మొత్తం హెడేక్ వస్తుంది మార్నింగ్ రోజు ఇంట్లో ఈ దానికి వచ్చాం మొన్న నేను నిన్న నైట్ మాకు గంగాహారతి చూసి వచ్చేసరికి టైర్డ్ అయిపోయినాం చాలా. మాకైతే మామూలుగా లేదు, నిన్నైతే మంచిగా ఉండు. మొత్తానికి రెండు చాయలు తాగినాం, టిఫిన్ చేసినాం. నా ఏమన్నా చెప్పానా?
టైర్డ్ అయిపోతుంది కదా, కానీ హెడ్ అయిపోతుంది. టీ తాగాము, ఇంకా సెట్ అవుతుంది.
టీ తాగి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. ఎక్కడికంటే బోట్ ప్రయాణం గంగాహారతి మీద, గంగా మీద. అలాగే ఆ పిండ ప్రదానం చేద్దాం అనుకుంటున్నాం రోజు. పిండ ప్రదానం చేసి ముఖ్యంగా ఘాట్, శివునికి ఇష్టమైన ఘాట్లు ఎనభై ఐదు ఘాట్లు ఉన్నాయి. ఎనభై ఐదు ఘాట్లో శివునికి ఇష్టమైన ఘాటు అది మీకు చూపిస్తాం. మీకు నేను ఏందో పేరు చెప్ప, వీడియో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను వీడియో. నేను ఏమన్నా పేరు చెప్పకన్నా నేను ఏమన్నా చెప్పు అన్న ఫోన్ అవుతుంది. సరే, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఎగ్జాక్ట్లీ మన శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం అంట. చాలా మంది అంటారు, మేము ఫస్ట్ దిగిన రోజు అంటే హైదరాబాద్ నుంచి ట్రైన్ ఎక్కి కాశీలో అడుగు పెట్టగానే మనకు ఆటో పర్సన్ తీసుకొచ్చాడు కదా రైల్వే స్టేషన్ నుంచి. ఆ పర్సన్ చెప్పారంటే మాకు ఇంచుమించు దగ్గర అంటే ఎక్కడంటే ఎగ్జాక్ట్లీ రైల్వే స్టేషన్ కాశీకి వచ్చినాక మీకు అక్కడ దగ్గరే ఉంటాయి మీకు ఘాట్లన్నీ, అక్కడనే ఉండమని చెప్పారు. కానీ వాళ్ళ మాట నమ్మదు. మనకి తెలుగు వాళ్ళు వస్తే ఖచ్చితంగా శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం వారణాసి నేను ఒక బోర్డు బోర్డు చూపిస్తున్నప్పుడు అక్కడ మాత్రం దిగండి. అక్కడ దిగారంటే మీరు దర్శనాన్ని కానీ గేట్ టు గేట్ వన్ మీరు కాశీ విశ్వనాథ్ దర్శనం చేసుకోవాలంటే గేట్ టు ముఖ్యంగా స్పర్శ దర్శనం చేసుకోవాలంటే morning exact two o'clock two థర్టీకి అట్లా బయలుదేరారు. టూ థర్టీకి బయలుదేరారంటే త్రీ లోపు అక్కడ ఉంటారు మీరు. హండ్రెడ్ పర్సెంట్ మీకు గేట్ టూ నుంచి వెళ్తే మాత్రం స్పర్శ దర్శనం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చిన శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం అక్కడ మాత్రం దిగండి. అక్కడ నుంచి మీకు ఘాట్లన్నీ దగ్గర అవుతాయి. ముఖ్యంగా గంగాహారతి చూసాం కదా, ఆ ఘాట్ రోడ్ దగ్గర మీకు జస్ట్ బై వాక్ మేబీ ఎంత ఉంటుందంటే maybe one kilometre one kilometre అనుకుంటాం కానీ చిన్న చిన్న సందు గల్లు మనకు తెలియదు వన్ కిలోమీటర్ ఉంటుందని. కాబట్టి ఎప్పుడు వచ్చినా ఏ ఆశ్రమం దిగండి, చాలా సూపర్ ఆశ్రమం. ఇక్కడ నుంచి మనకు అన్ని ఫెసిలిటీ ఉంది. ఎక్కడ దిగండి, ఆటో వాళ్ళు వచ్చేసి అడుగుతారు మీరు అక్కడ దిగండి సార్, మీరు చాలా దగ్గర ఉంటాయని చెప్పండి. తెలుగు వాళ్ళు వస్తే మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దిగండి. నేను చెప్పండి.
ఇక్కడ నుండి మనకు ఘాట్కి వెళ్ళాలన్నా, విశ్వనాథ్ టెంపుల్ దర్శనం చేసుకోవాలన్నా చాలా దగ్గర. వాళ్ళు మనకు గైడెన్స్ చెప్తారు, ఇక్కడే ఉండండి ప్రైవేట్ దాంట్లో వాళ్ళు చెప్తారు. కానీ అది కరెక్ట్ కాదని ఇప్పుడు తెలుసుకున్నాము వచ్చిన తర్వాత. ఇక్కడైతే తారక తారక ఆంధ్ర ఆశ్రమం, ఇది రామ తారక ఆంధ్ర ఆశ్రమం. ఇది మన ఇక్కడ మనంతా తెలుగు వాళ్ళే ఉన్నారు, మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళే ఆల్మోస్ట్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మనకు చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు అంత మెయింటెనెన్స్ కానీ అదంతా చాలా బాగుంది. ఇక్కడికి వస్తే మనం సేఫ్ గా ఉంటాము, ఖచ్చితంగా ఉంటాము, ఏం ఇబ్బంది ఉండదు. ఇక్కడ నుంచి మనకు చాలా దగ్గర, ఒక గల్లీ, ఒకటే గల్లీ అండి. ఇక్కడ నుండి స్ట్రైట్ గా మనము టెంపుల్ కి వెళ్ళిపోతాము, ఘాట్కి వెళ్ళిపోతాము. ఇక్కడ చాలా ఈజీగా ఉంటుంది, ఇక్కడికే రావాలి.
ఎగ్జాక్ట్లీ మనకి ఒకటే దారి దర్శనానికి, కాశీ కాశీ విశ్వనాథం దర్శనం చేసుకోవాలంటే ఒకటే దారి కాబట్టి ఇక్కడ దిగండి. నేను మీకు బోర్డు చూపిస్తాను చూడండి. నేను ఎప్పుడు వెళ్ళినా మీరు స్పర్శ దర్శనం కాశీ విశ్వనాథం దర్శనం చేసుకోవాలంటే గేట్ టూ నుంచి వెళ్ళండి. అందులో మీకు రామతారక ఆంధ్రాశ్రమం మీకు బోర్డు చూపిస్తాను చూడండి నేను. శ్రీరామ తారక ఆంధ్ర ఆశ్రమం వారణాసి. కాశీ ఎప్పుడు వచ్చిన తెలుగు వాళ్ళు మాత్రం ఇక్కడ మాత్రమే దిగండి. మీకు ఇక్కడ దిగితే అన్నిటికీ అన్నిటికీ మీకు ఫెసిలిటీ దగ్గరలో ఉంటుంది. ఓకేనా? మీకు టోటల్ ఆశ్రమం వీడియో తీసి పెడతాను నేను అది కూడా. ఇప్పుడు మేము కాశీ గంగా ఆశ్రమం బోట్ ప్రయాణం వెళ్తున్నాము, వచ్చినాక అన్ని వీడియో తీసి పెడతాం మీకు. ఓకేనా? ఈ ఆశ్రమం మాత్రం దిగాలి ఎప్పుడైనా. ఓకే. ఆ, మనం కాశీ విశ్వనాథ్ అంటే కాశీకి వస్తే ఖచ్చితంగా తెలుగు వాళ్ళు అనే వాళ్ళు మన తెలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ఫస్ట్ ముఖ్యంగా శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం వారణాసిలో, అక్కడ మాత్రం దిగండి. ఎందుకంటే చాలా మంచి ఆశ్రమం ఇది. మేము దిగాం, ఇది మాకు బాగా నచ్చింది. ఇక్కడ నుంచి మనం కాశీ విశ్వనాథ దర్శనానికి కానీ మనం ఘాట్లు కానీ చూడడానికి చాలా దగ్గర, minimum one kilometre by walk లో వెళ్ళిపోవచ్చు. మేబీ ఆటో వాళ్ళు చెప్తారు ఇంత దూరం వద్దు మీకు లోపల ఉంది ఆ శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం అంటారు. ఆ మాట నమ్మొద్దు. ఎప్పుడు దిగినా ఇక్కడే దిగండి, ఎందుకంటే తెలుగు వాళ్ళు వస్తే మాత్రం ఎక్కడ దిగొద్దు. చాలా ఆశ్రమాలు ఉన్నాయి, దూరం ఉన్నాయి, కానీ అక్కడ దిగొద్దు. శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం మన ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ సూపర్. మన తెలుగు ఆశ్రమం మాత్రం ఇక్కడ దిగండి. మీకు ఆంధ్రాశ్రమం టోటల్ వీడియో చూపిస్తాను మీకు. మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూడండి. వారణాసి వస్తే మాత్రం ఖచ్చితంగా శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం మాత్రమే దిగండి. ఆ వీడియో చూపిస్తా చూడండి అన్న చూపాను ఒకసారి. ఇదే మన ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చినాక బాగుంటుంది. లాడ్జ్లో దిగొద్దు, ఎట్టి పరిస్థితుల్లో లాడ్జ్లో దిగొద్దు. ఎందుకంటే మనకి ఆశ్రమం కోసం కూర్చోవడానికి కానీ మనకి మంచి ఫెసిలిటీ ఉంది. చుట్టుపక్కల వాతావరణం మాత్రం చుట్టుపక్కల వాతావరణం మాత్రం మనకి మన తగ్గట్టు ఉంది. మన ఇంట్లో ఎలా ఉంటాం అలా ఉంది. అందుకే ఈ ఆశ్రమం మాత్రం దిగండి అన్న టోటల్ వీడియో వీడియో చూపించాను ఒకసారి.
యాక్చువల్లీ మేము చెప్పాను ఎప్పుడు వీడియో చేస్తాను కదా, మా ఆశ్రమం ఉన్నాను. యాక్చువల్లీ మాకు త్రీ డేస్ మేము ఉండాల్సింది త్రీ డేసే. యాక్చువల్లీ మేము ఆ రోజు ఈ రోజు ఖాళీ చేయాలి మేము, కానీ ఇంకా టూ డేస్ మాకు ట్రైన్ ఇన్స్పెక్షన్ వారు ఉండడం వల్ల మేము టూ డేస్ ఎక్స్టెండ్ కావాలి. అయితే ఎవరిని అడగాలో మాకు తెలియదు, బట్ సార్ దగ్గరకు వచ్చాము. సార్ ఇంత రిక్వెస్ట్ గా మేము రిక్వెస్ట్ మాట్లాడితే టూ డేస్ ఓకే చేసేసాడు. నిజంగా సార్ thank you చెప్పాను. నేను యూట్యూబ్ లో సార్ ఫేస్ చూసి వచ్చాను, సార్ మాట చూసి వచ్చాను.
అవును,
అయితే చాలా మంది ఏంటంటే వీడియోలో ఒక మాట చెప్తారు, బయట ఒకలా ఉంటారు. కానీ సార్ నేను ఫస్ట్ టైం చూసి టూ మినిట్స్ కే సార్ ఓకే అమ్మా టూ డేస్ కదా ఇచ్చేసాడు సారు. నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్. మన తెలుగు వాళ్ళు వస్తే మాత్రం శ్రీ రామతారక ఆంధ్రఆశ్రమం మాత్రమే దిగాలని ఇంతకుముందు వీడియో చేశాను కదా. ఫుడ్ కానీ విషయంలో ఏ విషయంలో మనకి ఎట్లాంటి డోకా లేదు నాకు. కానీ సార్ మాత్రం ఎంత రెస్పెక్ట్ చెప్పారంటే మాట కూడా మనకి సూపర్.
తెలుగు వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు.
అందుకే మీకు ఫుల్ వీడియో చేస్తాను కదా, ఆ ఫుల్ వీడియోతో సార్ కూడా సార్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఒకసారి ఎప్పుడు వచ్చినా మన తెలుగు వారు శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం మాత్రమే దిగాలని చెప్పాను కదా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సార్ అడిగి టూ డేస్ ఇచ్చారు. Thank you so much sir. మాకు మనకి ఓల్డ్ ఫేమస్ లస్సీ మలాయి లస్సీ అంటే ఇచ్చారు.
చాలా thank you sir.
చూడండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాం. కానీ చూస్తే ఉంటుంది. మొత్తం లస్సీ చేసి దాని మీద మలాయి చేశాడు. ఒకసారి చూడండి,
तब तो ना बच्चा मेरा भी मन नहीं लगा।
మలాయి కూడా జబర్దస్త్ వేసాడు.
तो रात को हवा फिर से दिखाई
అందులో చిన్న ఐస్ ముక్క ఒకసారి టేస్ట్ టేస్ట్ చూడండి.
वो हवा था वो घूम ले ले हमने आधा पता हो। बारह साल बाद के नहीं गए हावड़ा से बड़ा बाजार पैदल चल के सब
హైదరాబాద్ ఇట్లాంటి తిరిగి మేబీ నాకు తెలియదు మరి. సూపర్ సూపర్ లస్సీ.
गर्मी है हमारा
మన దగ్గర సార్ ఇది ఇక్కడ మొత్తం మట్టితోటి యూజ్ చేస్తారు, మళ్ళీ యూజ్ చేయరు.
जाने वाली का दे रही है
ఒక్కసారి తిని పాడేస్తే కదా పాడేస్తారు.
वहां से
మన దగ్గర ప్లాస్టిక్ గా తింటారు, మన దగ్గర ఇక్కడ మాత్రం కాశీలో ఓన్లీ మట్టితో చేసింది. టేస్ట్ మాత్రం సూపర్.
तो पांच घंटा आना
ఇది మన కాశీలోని ఉత్తరప్రదేశ్ లో దీన్ని మలాయి లస్సీ అంటారు.
क्या
చాలా హైదరాబాద్ లో ఉంటది కానీ ఇంత టేస్టింగ్ అయితే మనకి చూసారు కదా, మట్టి పాత్ర. ఈ మట్టి పాత్ర వేసి మళ్ళీ యూజ్ అండ్ త్రో, ఇది మళ్ళీ మనం పడేయాల్సి వస్తుంది. ఇది యూజ్ చేయరు, మనమే పడేస్తాం. సో ఇది చాలా టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చాలా బాగుంది టేస్ట్. మనకి ఆ బిట్స్ లో ఉంటది కానీ ఇంత టేస్ట్ మాత్రం ఇక్కడైతే చాలా బాగుంది. మలాయి లస్సీ వారణాసిలోనే ఫేమస్ అంటారు.
नहीं तो वहां पे
చాలా బాగుంది.